శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మనకి ఒకేసారి నాలుగు ఆసనాలు. ఈ నాలుగు ఆసనాలు ఏంటంటే, మొదట వజ్రాసనం, రెండోది శశాంకాసనం, మూడోది భుజంగాసనం, నాలుగోది పర్వతాసనం. ఇవన్నీ ఒకేసారి వన్ బై వన్ అలా వేసుకుంటూ చేస్తే ఒక్కొక్క దాని యొక్క ఉపయోగాలు మనం పొందడానికి అవి ఈ ఆసనాలు దోహదపడతాయి అన్నమాట. ఇది ఫస్ట్ వజ్రాసనం. ఈ వజ్రాసనంలో ఉన్నారు కదా, ఈ వజ్రాసనం వేసినప్పుడు ఈ వజ్రాసనంలో ఏమవుతుందంటే మనకి వజ్రనాడి, గుప్తనాడి యాక్టివేట్ అవుతాయి. ఇదే కాకుండా ఈ వజ్రాసనం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ చెప్తాను, ఎక్కువ చెప్తే మీకు యూట్యూబ్లో వీడియోలు అంతా పెరుగుతుంటుంది. అందుకోసం ఏంటంటే క్లుప్తంగా చెప్తున్నాను. ఇది ముఖ్యంగా ఏంటంటే వజ్రాసనం ఏ టైంలోన్నా వేయచ్చు. వజ్రాసనం ఈ టైం ఆ టైం అని కాదు, ఏ టైంలోనూ. ఆఖరికి మనకి భోజనం చేసిన తర్వాత కూడా మనం భోజనం కొద్దిగా ఎక్కువ అతిగా తిన్నప్పుడు ఇబ్బంది ఫీల్ అవుతున్నప్పుడు, అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఏం చేయాలంటే వజ్రాసనం వేసుకోవాలి. వేసుకొని మనం ఏం చేయాలంటే అబ్డామినల్ బ్రీతింగ్ ఒక 100 శ్వాసలు చేస్తే సరిపోతుంది. అవి ఏదో మీకు అలా చేసినా పర్లేదు. ముఖ్యంగా మీకు అబ్డామినల్ బ్రీతింగ్ అంటే ఈ రైట్ హ్యాండ్ ఈ నేవల్ స్థానం పైన బొడ్డు పైన పెట్టుకొని, ఈ లెఫ్ట్ హ్యాండ్ అలా చెస్ట్ పెట్టుకొని శ్వాసలు తీసుకుంటే వజ్రాసనంలో ఈ విధంగా చెయ్యలేక ముందుకి లోపలికి కదులుతూ ఉంటుంది శ్వాసలు తీసుకున్నప్పుడు. అలాగే 100 శ్వాసలు చేశారంటే మీకు అది తీసుకున్న ఆహారం కంప్లీట్గా మనకి జీర్ణం అవ్వడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. అలా చేయలేకపోయినా కూడా, ఆ విధంగా చేయకపోయినా కూడా మీకు వజ్రాసనం కొద్దిగా ఇంకొక 5 నిమిషాలు ఎక్కువ వేస్తే డైజెస్ట్ అయిపోతుంది. అంత వజ్రాసనం అంత పవర్ఫుల్. దీని తర్వాత ఏంటంటే శశాంకాసనం వేస్తారు. ఈ శశాంకాసనం శ్వాస వదులుతూ ముందుగా ఉండాలి. తర్వాత ఈ విధంగా భుజంగాసనం శ్వాస తీసుకుంటూ మళ్ళీ శ్వాస వదులుతూ, ఇది పర్వతాసనం, మళ్ళీ వజ్రాసనం ఈ విధంగా ఆ విధంగా వచ్చి మళ్ళీ నార్మల్ శ్వాసలు చేస్తుంది. ఇది శశాంకాసనం ఏంటంటే శశాంకాసనం వల్ల స్వాధిష్టాన చక్రం ఇదవుతుంది. తర్వాత ఏంటంటే ఈ శశాంకాసనం వేయడం వల్ల అడ్రినల్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి. దీని గురించి కూడా మీకు క్లుప్తంగా చెప్తాను. ఆ ఆసనం యొక్క ఉపయోగం, అడ్రినల్ గ్లాండ్స్ అంటే ఇవి మన మూత్రపిండాల పైన ట్రయాంగిల్ టైప్లో ఉంటాయి. ఇవి మనకి హార్మోన్స్ను జీవక్రియ పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క చేతుల యొక్క భుజాల యొక్క కండరాలు సాగతీయడానికి కూడా సాగుతాయి అన్నమాట భుజంగా ఈ శశాంకాసనం వేయడం. తర్వాత ఏంటంటే ఇంకా మీకు అన్నీ క్లియర్గా ఇస్తాను మిగతా ఉపయోగాలు కూడా. మీ నెక్స్ట్ భుజంగాసనం వల్ల ముఖ్య ఉపయోగాలు ఏంటంటే, భుజంగాసనం వేయడం వల్ల ఊపిరి ఇలా వేస్తున్నప్పుడు ఒకసారి వేసాము మనకి శశాంకాసనం నుంచి వేసినప్పుడు శ్వాస తీసుకుంటూ ఎక్కువ తీసుకుని అది ఆ విధంగా శ్వాస తీసుకుంటున్నప్పుడు మనకి ఎక్కువ ఊపిరి శ్వాస ఎక్కువ తీసుకుంటాం లంగ్స్లో, అందువల్ల ఊపిరితిత్తుల్లో మనకి ప్రాణశక్తి ఎక్కువ పెరుగుతుంది ఈ భుజంగాసనం వల్ల. అదే కాకుండా కిడ్నీస్, లివర్ ఫంక్షన్ బాగుంటుంది, ఆకలి పుడుతుంది దీనివల్ల, ఆ ఆకలి లేమితనం పోగొడుతుంది అన్నమాట ఈ భుజంగాసనం వల్ల. తర్వాత పర్వతాసనం. ఈ పర్వతాసనం వేయడం వల్ల ఏంటంటే మనకి స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది, తర్వాత విశుద్ధి చక్రం కూడా యాక్టివేట్ అవుతుంది. తర్వాత దీనికి ఏంటంటే ఈ పర్వతాసనం వల్ల మనకి బ్యాక్ని కటిభాగం కూడా ఈ కండరాలు సాగుతాయి. అదేవిధంగా వీపు వెనుక భాగాన్ని మజిల్స్ని లెగ్మెంట్స్ మజిల్స్ సాగదీయబడతాయి, లెగ్మెంట్స్ అంటే స్నాయువులు కండరాలు కూడా సాగదీయబడతాయి. అదేవిధంగా మన భుజం యొక్క బ్లేడ్లు ఉంటాయి, ఈ బ్లేడ్లు ఉంటాయి కదా, ఇక్కడ దీనికి ఎక్కువ ఆక్సిజన్ సప్లై అవుతుంది, రక్త ప్రసరణ ఎక్కువ జరుగుతుంది అన్నమాట. ఆక్సిజన్ సప్లై అవడం వల్ల ఎక్కువ రక్త ప్రసరణ జరిగి ఇవి కొద్ది బలంగా ఎముకలు బలంగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ పర్వతాసనం వేయడం వల్ల ఏంటంటే ఎముకలు ఎదుగుదల బాగుంటుంది. ఇది చిన్నపిల్లల చేత ఎక్కువ వేయిస్తే వాళ్ళకి ఎదుగుదల బాగుంటుంది అన్నమాట. అంటే ఎక్కువ పెరగడానికి, ఎత్తు పెరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అది. తర్వాత ఎముకలు బలోపేతం అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే పర్వతాసనం వల్ల ఎముకలు గ్రోత్ బాగుంటుంది అన్నమాట. ఎముకల యొక్క గ్రోత్, బోన్స్ గ్రోత్ బాగుంటుంది. అదేవిధంగా షోల్డర్స్కి బ్యాక్ మజిల్స్, అలాగే లెగ్మెంట్స్, ఈ యొక్క భుజాల దగ్గర లెగ్మెంట్స్ ఇవన్నీ కూడా మనకి స్ట్రెచ్ అవుతాయి, బాగా సాగదీయబడతాయి అన్నమాట. దానివల్ల వాటికి ఎక్సర్సైజ్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా ఈ వజ్రాసనం, శశాంకాసనం, తర్వాత భుజంగాసనం, తర్వాత పర్వతాసనం, ఈ నాలుగు ఆసనాలు కూడా ఒకేసారి చేసుకోవడానికి ఇది ఈ నాలుగు ఆసనంలో ఏకకాలంలో మనకి అన్ని రకాల బెనిఫిట్స్ పొందడానికి కూడా మనకి ఇది ఉపయోగాలు పొందడానికి దోహదపడతాయి అన్నమాట ఈ నాలుగు ఆసనాలు కూడా. ఇది మళ్ళీ మీకు యూట్యూబ్లో దాని యొక్క ఉపయోగాలు ఎవరు చేయకూడదు అని ఆసనం వైజ్ నేను ఇస్తాను, అది మీరు డిస్క్రిప్షన్ ఫాలో అవ్వండి. ఒకసారి మళ్ళీ వేస్తారు. ఇప్పుడు వజ్రాసనం అన్నారు, వజ్రాసనం శ్వాస వదులుతూ శశాంకాసనం వేశారు, మళ్ళీ శ్వాస తీసుకుంటూ భుజంగాసనంలోకి వచ్చారు, మళ్ళీ శ్వాస వదులుతూ మళ్ళీ పర్వతాసనంలోకి వచ్చారు, మళ్ళీ మామూలు అక్కడి నుంచి శశాంకాసనం, శశాంకాసనం నుంచి మళ్ళీ వజ్రాసనం. ఈ విధంగా నాలుగు ఒకసారి వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇది మీకు యూట్యూబ్లో అన్ని క్లియర్గా ఇస్తాను. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్. కట్ చేయండి.